హాయ్ ఫ్రెండ్స్, పేపర్ కప్పుల్లో టీ తాగుతున్నారా? అయితే అనారోగ్య సమస్యలు తెచ్చుకున్నట్లే అంటున్నారు నిపుణులు. ప్లాస్టిక్పై నిషేధం విధించిన తర్వాత దేశమంతటా పేపర్ కప్పుల వినియోగం పెరిగింది. టీ స్టాల్స్, జ్యూస్ సెంటర్లు, ఐస్ క్రీం పార్లర్లో అంతటా ఇవే కనిపిస్తున్నాయి. ఇవి పర్యావరణానికి ఏమీ హాని చేయవు, కానీ మన శరీరానికి మాత్రం ఎంతో హాని చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. పేపర్ కప్పుల్లో టీ, ఇతర వేడి ద్రావణాలు తాగితే ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయని ఖరగ్పూర్ ఐఐటి పరిశోధకుల అధ్యయనంలో తేలింది. డిస్పోజబుల్ పేపర్ కప్పులో 3 సార్లు 100 మిల్లీలీటర్ల చొప్పున వేడివేడి టీ తాగటం వల్ల 75,000 అతి సూక్ష్మ హానికరమైన ప్లాస్టిక్ కణాలు శరీరంలోకి వెళ్తాయని పరిశోధకులు వెల్లడించారు. 80 నుంచి 90 డిగ్రీల సెంటీగ్రేడ్ వేడి కలిగిన 100 మిల్లీలీటర్ల ద్రవ పదార్థం ద్వారా 25,000 మైక్రాన్ ప్లాస్టిక్ కణాలు మనలోకి చేరుతాయని తెలిపారు. క్రోమియం, కాడ్మియం వంటి హానికారక లోహాలు శరీరంలోకి వెళ్తాయని పేర్కొన్నారు. రైళ్లల్లో వెళ్లే వారికి పేపర్ కప్పుల్లోనే టీ ఇస్తుంటారు. ప్రత్యేక పరిస్థితుల్లో తప్ప ఆ కప్పులో టీ తాగకపోవడమే మంచిది. లేదంటే అనారోగ్యాన్ని కొని తెచ్చుకున్నట్లే. అంతేకాదు, మృదువైన తేలికైన ప్లాస్టిక్లో డెన్సిటీ పాలిథిన్ ఉండటం వల్ల సాధారణ పరిస్థితుల్లో పేపర్ కప్పుల రీసైక్లింగ్ కష్టతరమవుతుంది. ప్రత్యేక పద్ధతులను అనుసరించాల్సి వస్తుంది. అందుకే పేపర్ కప్పులకు బదులు స్టీల్ లేదా పింగాణి లేదా గాజు గ్లాసులలో టీ తాగటం మంచిదని సూచిస్తున్నారు నిపుణులు. ప్లాస్టిక్, పేపర్ కప్పులకు దూరంగా ఉండాలని తెలియజేస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.